ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సరం ఉగాది నుంచి మిథున రాశి వారికి ఎలాగుంది అంటే, మిథున రాశి ఫలితాలు: ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. ఎంత చాలా బాగుందండి. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ రాశి వారికి వ్యయమందు గురుడు, వృషంలో గురుడు. అలాగే రాజ్యమందు గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి. ముందు షష్టగ్రహ కూటమి అయింది, తర్వాత పంచగ్రహ కూటమి. చతుర్థమందు కేతు. మొత్తం మీద మిథున రాశి వారికి అన్ని రకాలుగా లాభదాయకంగానే ఉంది. మొన్నటి వరకు కూడా పడ్డ కష్టాలు సామాన్యం కాదు. షష్టగ్రహ కూటమిలో కూడా చాలా బాధలు పడ్డారు. ఇప్పుడు షష్టగ్రహ కూటమి నుంచి పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ పంచగ్రహ కూటమిలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి. అయినప్పటికీ మనశ్శాంతి ఉండదు, ఒకరికి ఒకరి పొంతన ఉండదు, కుటుంబంలో వైరములు తప్పవు, భార్యాభర్తల అన్యోన్యత లోపం, అది ఇవన్నీ కూడా సర్దుకుంటాయి. ఉగాది మొదలుకొని క్రమేపంగా అన్నీ సర్దుకొని అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్టుగానే సజావుగా సాగుతాయి. ఊహించని పరిణామాలు ఎదురైనా, కష్టాలు ఎదురుపడినా వాటిని తట్టుకునే శక్తి భగవంతుడు మీకు ఇచ్చాడు. ఇందులో మిథున రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పట్టుదలతో కార్యదీక్షను వహిస్తారు. ఇందులోని కొత్తగా ప్రేమలు ఏర్పడతాయి. మిథునం అంటేనే ప్రేమలకి చిహ్నమైనటువంటి రాశి. ఎవరో ఒకరితో లింకప్ ఉంటారు. వాళ్ళ హృదయం అటువంటిది, వాళ్ళు వాళ్ళ తాలూకా ఆ స్పర్శ అటువంటిది. వాళ్ళు ఎవరో ఒకరు ఆకర్షితులు చేస్తారు. ఆకర్షిత ఎందుకంటే ఆ ఇండికేషన్ అటువంటిది. అయితే ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరంలో ఉన్నటువంటి వ్యవహారంలో వీళ్ళు ఎన్ని కష్టాలున్నా ఈ మాత్రం తప్పవు. అన్యోన్యత, అనురాగము, ప్రేమ ఇవన్నీ కూడా ఇవి కలగూర గంపలా కలిసి వాళ్ళు వెంటాడుతూనే ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఆదాయంకి మించిన ఖర్చులు, అనవసరపు ప్రయాణములు, అనవసరంగా ధనం వ్యయం చేసుకోవడం, లాభదాయకమైనటువంటి వ్యాపారాలు చేస్తున్నా వ్యాపారాల్లో కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. లాభం వస్తుంది, నష్టపోరు, లాభం వస్తుంది. వచ్చిన లాభాన్ని కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ధనాన్ని ఒకదానికి ఉపయోగించబోయి మరో దానికి ఉపయోగిస్తారు. అవసరానికి మించిన ఖర్చులు అంటాం దానికి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చక్రమేపంగా చాలా మంచి లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే జాయింట్ వ్యవహారాల్లో చైన్ సిస్టమ్ మిథున రాశిలో ఉన్న వాళ్ళు ఏకాగ్రతతో వాళ్ళు సొంతంగా ఇండివిజువల్గా చేయలేరు. వాళ్ళకి ఎవరో ఒకరు సపోర్టింగ్ కావాలి. సపోర్టింగ్ ఉన్న రాశి ఏది ఉందంటే మిథున రాశి. ఈ మిథున రాశిలో సపోర్టింగ్గా వ్యాపారం ఎవరైనా చేస్తే రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ, బిల్డర్స్ కానీ, బిల్డింగ్ బిల్డింగ్లు కట్టడం చేయడం వంటి కాంట్రాక్ట్ వ్యవహారాలు ఏం చేసినా వాళ్ళకి లాభదాయక మంచి లాభాలతో ఉంటారు అని చెప్పవచ్చు. అయితే మిథున రాశిలో వృత్తి వ్యాపారాలు కూడా మంచి బాగా రాణిస్తాయి. చేతి వృత్తిలో పనిచేసినటువంటి వారు, నిరుద్యోగులకి ఉద్యోగ ఉపాధులు అవకాశాలు కూడా ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా చూడాలి. మోసపడితే వ్యవహార శైలిలో చిక్కుకుంటారని చెప్తున్నాం. మోసం మీకు ఏమి నమ్మిన వారి వల్ల దగాదాలు దగాలు మోసాలు అన్నీ జరుగుతాయి. మేము మాయలో పడిపోతారు. మీరు తొందరగా మాయ మాటలకు లొంగిపోతారు. ఇవి చాలా జాగ్రత్తగా చూడాలి అన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంచేత తీర్థయాత్ర ఫలప్రాప్తి, ఎక్కడికైనా సరే ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏ యాత్రలు చేయాలన్నా వాళ్ళు అనుకోకుండా చేస్తారు. ధనాదాయం ధనలాభము ఇంచుమించు ఆగస్టు నుంచి చాలా బాగుంటుంది. కార్యక్రమాల్లో విజయం తప్పదు. అవివాహితులకి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం నెరవేరుతాయి. ప్రేమలు ఫలిస్తాయి. అయితే ప్రేమల వల్ల కొన్ని కలహములు కూడా ఉంటాయి. దాన్ని బట్టి వాటి బట్టి కూడా మనం కొన్ని విషయాలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదైనా ఆగస్టు సెప్టెంబర్ నెల నుంచి అన్ని రకాలుగా బాగుంటుందని చెప్పచ్చు. బంధువర్గం వర్గం వారితో బంధువర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళతో అనేక రకమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి, విరోధాలు కలుగుతాయి. కొంచెం జాగ్రత్త చూసిన మాట పట్టింపులు పనికిరావు అని చెప్పొచ్చింది. అయితే ఇక్కడ సరిగ్గా వీళ్ళకి అలసట, ఆందోళన, అనారోగ్య సమస్యలు సామాన్యమైన కాదు, జటిలతంగా ఉంటాయి. మే జూన్ నెలలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సెప్టెంబర్ వరకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ తర్వాత అన్ని రకాలుగా బాగుంటుంది. ఏదైనా ఏది ఏమైనప్పటికీ కూడా లాభదాయకంగానే ఉందని చెప్పొచ్చు. రైతాంగానికి చాలా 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 బాగుంది. కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా జూన్ జూలై నెలలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అయినా సరే పర్వాలేదు, నష్టాన్ని చవి చూడరు, లాభదాయకంగానే ఉంటుంది. వాళ్ళకి రెండు పంటలు కూడా కలిసి వస్తాయి. అయితే ఏది ఏమైనా సరే మీరు మిథున రాశి వారికి తరచూ సోమవారం పూట ఏకవార అభిషేకం చేసుకున్నట్టయితే అన్నీ మంచి సంవత్సరం అంత ఫలితం చాలా బాగుంది. మళ్ళీ మరో రోజుతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓ.